నారా లోకేష్ కుటుంబ సభ్యుల ఎన్నికలలో భాగంగా నేడు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారా లోకేష్ కుటుంబ సభ్యులు గారపాటి లోకేశ్వరి, నందమూరి మాధవి మణి, గారపాటి శ్రీనివాస్, కంఠమనేని శ్రీనివాస్ ప్రసాద్లకు స్వాగతం పలికిన స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోకేష్ గెలుపుకు కృషి చేయాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతో నేడు ఆలయంలో పూజలు నిర్వహించినట్లు తెలియజేశారు. నారా లోకేష్ కుటుంబ సభ్యుల ఎన్నికలలో భాగంగా నేడు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారా లోకేష్ కుటుంబ సభ్యులు గారపాటి లోకేశ్వరి, నందమూరి మాధవి మణి, గారపాటి శ్రీనివాస్, కంఠమనేని శ్రీనివాస్ ప్రసాద్లకు స్వాగతం పలికిన స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోకేష్ గెలుపుకు కృషి చేయాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతో నేడు ఆలయంలో పూజలు నిర్వహించినట్లు తెలియజేశారు.
పవన్ కళ్యాణ్ గారు కలిసి బాబు సూపర్ 6 ప్రకటిస్తున్నారు. 3,000 రూపాయలు.
అమ్మ పదండి.
నినాదాలు చేయి రవి, నినాదాలు చెయ్యి.
నమస్కారం. ఈరోజు మా కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కూడా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో పర్యటనకు వచ్చాం. అలాగే మా తమ్ముడు లోకేష్ గారికి కూడా ప్రచారంగా వచ్చాం. మీ అందరికీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరికీ వివరించక్కర్లేదు. మళ్ళీ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో ఎలా ఉన్న పరిస్థితులు మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక కూటమిగా ఏర్పడి ఈ యొక్క కురుక్షేత్రంలో పాల్గొంటున్నాయి. ఎందుకంటే ప్రజలకి మేలు జరగాలి. గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో జరిగిన విధ్వంసం మీరు అందరు గమనించుంటారు. ఎటువంటి పాలన సాగిందో, ప్రజలకి అభివృద్ధి లేదు, అలాగే సంక్షేమ పథకాలు లేవు, అలాగే రాష్ట్రానికి ముఖ్యంగా రాజధాని కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అమరావతి రాజధానిగా డిక్లేర్ చేసి ముందుకు తీసుకెళ్ళటం సాగింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజధాని కాస్త మూడు ముక్కల ఆటలు చేసి మూడు రాజధాని అన్నారు. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క రాజధానికి సంబంధించిన ఒక ఇటుక కూడా వేయటం జరగలేదు. అలాగే పోలవరం కావచ్చు, పట్టిసీమ, ఇవన్నీ కూడా నిర్లక్ష్యంకి గురైన ప్రజలు కూడా ఇవన్నీ గమనించి ఈరోజు తప్పకుండా ఈ యొక్క కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ నిలబడుతున్నారో ప్రతి ఒక్క అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే తమ్ముడు లోకేష్ కూడా మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన వరకు గత 5 ఏళ్ళ నుంచి బాగా కష్టపడ్డాడు, ప్రజలకి దగ్గరయ్యాడు, ప్రజలకు కూడా మంచి పథకాలతో ప్రజల యొక్క మేలు కోరి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో లోకేష్ గారి ఒక బలం చాలానే ఉంది. తప్పకుండా లోకేష్ ఈ యొక్క నియోజకవర్గానికి తప్పకుండా మంచి మెజారిటీ, అత్యంత భారీ మెజారిటీతో అసెంబ్లీకి వెళ్ళటం ఖాయం. అలాగే లోకేష్ కూడా మరిన్ని ఉన్నత పదవులు కూడా అలంకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.